విజయవాడ మహానగరం మురళీనగర్ కానూరు ప్రైమ్ లొకేషన్లో 173 స్క్వేర్ యార్డ్స్లో west face G+1 fully furnished super luxury independent house అనేది సేల్కుంది. దీని ఇంటీరియర్ని చూద్దాం మనం. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ చూస్తూ ఉన్నారు మీరు. సువిశాలమైనటువంటి కార్ పార్కింగ్. ఇటు చూస్తే కనుక స్టెప్స్, ఇటు స్టెప్స్, ఎంట్రన్స్ అన్నమాట. వెస్ట్ ఫేస్ ఎంట్రన్స్ చూస్తూ ఉన్నారు. మనం ఇంటీరియర్ చూద్దాం. కింద ప్రస్తుతం మనం హాల్లో ఉన్నాం. సువిశాలమైనటువంటి హాల్ అన్నమాట. ఈ హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ అనేది 65 inches big LED TV, home theatre system పెట్టుకునేందుకు వీలుగా అలంకారప్రాయంగా సూపర్ లగ్జరీగా టీవీ యూనిట్ ఉంది. ఈ టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్లో టోటల్ 10 సీటర్ సోఫా వేసుకునేందుకు, 10 సీటర్ సోఫా వేసుకునేందుకు సువిశాలమైనటువంటి హాల్ అనేది ఉంది ఇక్కడ. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా అందంగా కబోర్డ్స్ అనేది హెవీ వుడ్తో చేయడం జరిగింది, డబుల్ కలర్తో. ఇది మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. ఈ కిడ్స్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అనేవి అందంగా ఇచ్చారు, స్లైడింగ్ టైప్లో, double colour. Total cupboard work చూస్తున్నారుగా మీరు. ఇది కిడ్స్ బెడ్రూమ్ అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్ మరియు కిడ్స్ బెడ్రూమ్ చూసాం కదా. మనం ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఓపెన్ కిచెన్ కనుక మీరు ఒకసారి గమనిస్తే కనుక డబల్ కలర్, కింద బాటమ్ లైన్లో ఒక కలర్, పైన ఒక కలర్, మరియు టాప్లో బాటంలో ఒకే కలర్ని ఇవ్వడం ద్వారా ఈ యొక్క ఓపెన్ కిచెన్కి అందం అనేది చేకూరింది. మనం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం చూసాం కదా, ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్లో ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. సువిశాలమైనటువంటి హాల్, ఇక్కడ ఉన్నటువంటి TV unit 65 inches TV పట్టేందుకు వీలుగా TV unit. TV unit quite ఆపోజిట్గా ఇక్కడ ఉన్నటువంటి స్పేస్లో ఒక మంచి 7 సీటర్ ఎల్ షేప్ సోఫా వేసుకునేందుకు వీలుగా హాల్లో స్పేస్ అయితే ఉంది. బెడ్రూమ్ చూద్దాం మనం. ఫస్ట్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్ చూస్తే కనుక మీరు కబోర్డ్ వర్క్ అనేది స్లైడింగ్ టైప్లో డోర్ ఇచ్చారు. Heavy wood, total wood work అనేది కంప్లీట్ అయిపోయింది. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మనం కిడ్స్ బెడ్రూమ్ చూద్దాం. కిడ్స్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ అనేది చాలా ఫైన్ క్వాలిటీతో డబల్ కలర్తో హెవీగా చేయడం జరిగింది. వుడ్ వర్క్ చూస్తున్నారు. అటాచ్డ్ బాత్రూమ్, ఇది అటాచ్డ్ బాత్రూమ్ అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ లో టూ బెడ్రూమ్స్ చూసారు కదా, థర్డ్ బెడ్రూమ్ గెస్ట్ బెడ్రూమ్ చూద్దాం మనం. ఈ గెస్ట్ బెడ్రూమ్ లో కూడా వుడ్ వర్క్ అనేది చాలా ఫైన్ క్వాలిటీతో స్లైడింగ్ టైప్ డోర్ పెట్టి హెవీ వుడ్ తో చేయడం జరిగింది. Total double colour. Three bedroom చూసారు కదా, ఇప్పుడు మనం కిచెన్ లో ఉన్నాం. ఈ యొక్క ఓపెన్ కిచెన్ లో కూడా డబల్ కలర్స్ మీరు చూస్తే కనుక టాప్ టు బాటమ్ వరకు డబల్ కలర్ అనేది వాడటం జరిగింది. దానివల్ల ఈ ఓపెన్ కిచెన్ కి అందం అనేది చేకూరింది. ఓపెన్ కిచెన్ ఇక్కడ చూస్తే కనుక ఇది డైనింగ్ ఏరియా అన్నమాట. ఇది dining area. Luxury G+1 fully furnished independent house అనేది సేల్కుంది. మురళీ నగర్, కానూరు, విజయవాడ. Thank you.